ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకు ప్రభు రక్షణ కలగజేయాలని యేసు క్రీస్తు ఈ లోకమునకు దిగివచ్చాడు. మనకు అపరిమితముగా ఆశీర్వాదాలనిచ్చే అద్భుతమైన దేవునిని మనము కలిగి ఉన్నాము. ఆశీర్వాదాలు లేని వారి జీవితాలు పాపములో కూరుకుపోయి నాశనము వైపు వెళ్ళుచున్న జీవితాలను దేవుడు వెదికి వారిని రక్షించుటకు సిద్ధముగా ఉన్నాడు. ఈ రాత్రి అనేక కుటుంబాలు సంతోషము సమాధానము లేక కొట్టుమిట్టాడడము మనము చూస్తున్నాం. ప్రియులారా, కుటుంబాలలో వర్గాలు ఏర్పడటము సర్వసాధారణమైపోయింది. అయితే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ హృదయములలో సహింపనలవే కాని మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు అన్న వచనము ప్రకారము ఒకరి పట్ల మరొకరు ప్రేమను వ్యక్తపరచకపోవడము, అపవిత్రమైన జీవన విధానము వలన ఇటువంటి సమస్యలు ఏర్పడతాయి. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే యేసు క్రీస్తు ప్రభులవారు సంచరించుచు యెరికో పట్టణములోనికి ప్రవేశించి దాని గుండా వెళుతూ ఉన్న సమయంలో దాని గుండా వెళుతూ ఉన్నాడు. ప్రియులారా, యెరికో పట్టణమంటే దేవునికి ఆహ్వానము లేని పట్టణము, లేక శపితమైన పట్టణం అని అర్థము. ఇంకా చెప్పాలి అంటే ఈ లోకమునకు సాదృశ్యముగా ఉంది. చూడండి, లోకములో ఉన్న మనుషుల హృదయములో డబ్బుకు, కోరికలకు, అల్లరితో కూడిన ఆటపాటలకు, సమస్తానికి కూడా మానవుని హృదయంలో ఆహ్వానము ఉంటుంది. కానీ దేవునికి మాత్రము ఆహ్వానము ఉండదు యెరికో పట్టణములాగా. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభులవారు ఎంత ప్రేమ కలిగినవాడు అంటే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఆయనను ఆహ్వానించకపోయినా ప్రేమించకపోయినా నిన్ను వెతుక్కుంటూ వస్తాడు. అలా ఆయన వెళుతున్న క్రమంలో ఆయనకు సుంకపు గుత్తదారుడు ధనవంతుడునోనైన జక్కయ్య యేసు ఆ మార్గమున వస్తున్నాడని తెలుసుకొని యేసయ్యను చూడాలని అనుకున్నాడు. కానీ ప్రియులారా, జక్కయ్యకు ఉన్నటువంటి బలహీనత, జక్కయ్య పొట్టివాడు, జనము ఎక్కువగా ఉండటము వలన యేసయ్య ఆయనకు కనిపించడు అని తెలిసి యేసయ్య వచ్చే త్రోవలో పరిగెత్తుకొని పోయి ఒక మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. మరి రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ శరీరములో ఏ లోపము, ఏ బలహీనత ఉన్నా లెక్క చేయకుండా యేసయ్య వచ్చే త్రోవను ఈ రాత్రి నువ్వు గుర్తించగలుగుతున్నావా? ఆ మార్గము గుండా జక్కయ్య వలె నీవు కూడా ముందే వెళ్ళి యేసయ్య కొరకు కనిపెట్టుకొని ఉండాలని ఆలోచించగలుగుతున్నావా? ఎందుకంటే ప్రియులారా, జక్కయ్య ఒక మంచి ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి ఒక పన్ను వసూలు చేసే అధికారి, లేదా పన్నును కట్టించుకునేటటువంటి ఒక అధికారి. శరీరములో ఏ వ్యాధి లేదు. ప్రియులారా, మంచివాడు, ప్రజలకు మేలు చేసే యేసు క్రీస్తు ప్రభుల వారిని చూడాలని చిన్న కోరిక ఉంది, అంతే. ఎందుకంటే ఆ రోజుల్లో ప్రజలందరూ కూడా యేసయ్య స్వస్థతలు చేస్తాడని, అద్భుతాలు చేస్తాడని, ఈ రీతిగా సూచక క్రియలు మహత్కార్యాల కొరకు ప్రజలందరూ కూడా యేసు క్రీస్తు దగ్గరకు వెళుతూ ఉండేవారు. అయితే జక్కయ్యకు అలాంటి ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఇన్ని చేస్తున్నటువంటి యేసు ప్రభువారు ఎవరో చూడాలనేటటువంటి ఒక చిన్న ఆశ మాత్రమే జక్కయ్యకున్నట్లుగా మనము చూడగలము. ఎందుకంటే పరిశుద్ధ లేఖన భాగములో అయితే శరీరానికి వ్యాధి లేకపోయినప్పటికీ కూడా జక్కయ్య ఆత్మకు వ్యాధి ఉన్నదని యేసయ్య గ్రహించాడు. ఎందుకంటే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే అందరూ అది చూసి ఈయన పాపి అయిన మనిషిని యొద్ద బస చేయ వెళ్ళనని చాలా సనుగుకొనిరి అన్న వచనము ప్రకారము ప్రియులారా, అక్కడి ప్రజలు జక్కయ్యను పాపిగా గుర్తించారు. మరి యేసయ్య అతనితో ఉన్నందుకు వారు సనుగుకున్నారు. అందుకే ఆత్మకు వ్యాధి అనేది ఎందుకు అంటున్నానంటే ప్రజల దగ్గర అన్యాయముగా డబ్బులు వసూలు చేసేవాడు, వారి కుటుంబాల ఉసురు పోసుకొని ధనవంతుడయ్యున్నాడు. జనులు జక్కయ్యను బట్టి ఎంతో నలిగిపోయినటువంటి పరిస్థితుల్లో మనకు కనబడతా ఉన్నారు. అలాంటి ఆత్మీయ వ్యాధి కలిగిన జక్కయ్య ఎక్కి కూర్చున్నటువంటి మేడు చెట్టు దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆగారు. ఆగడం మాత్రమే కాదు, కానీ అక్కడ నిలవబడి పైకి చూసి, జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నేను నీతో కూడా ఉండాల్సి ఉన్నది, నేడు నేను నీ ఇంట బస చేస్తాను అని అన్నాడు. నిజముగా గమనించండి ప్రియులారా, జక్కయ్యకు వ్యాధి లేదు, లేదా దేవుడు ఏదో స్వస్థపరచాలన్న ఆలోచన లేదు. కానీ యేసయ్యను చూడాలని జక్కయ్య అనుకుంటే జక్కయ్య అనుకున్న దానికి రెండంతలుగా దేవుడే జక్కయ్యను పేరు పెట్టి పిలిచి మరి జక్కయ్యతో మాట్లాడాడు. జక్కయ్య కొరకు ఒక నిమిషము ఆగిపోయాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవనుకుంటున్నావేమో, నేను ఇలాంటి బలహీనమైన పరిస్థితిలో ఉన్నాను, మరి నేను నా తల్లిదండ్రులకు లేదా నాకు సంబంధించిన వారికి తెలియకుండా ఒక మోసపూరితమైనటువంటి బ్రతుకును, అదే జీవితము అనుకొని, అదే ప్రపంచం అనుకొని నేను బ్రతుకుతూ ఉన్నాను. కానీ ఈ రాత్రి నాకు జరిగిన అన్యాయాన్ని బట్టి, నాకు జరిగిన మోసాన్ని బట్టి, నాకు జరిగిన మోసాన్ని బట్టి నేనెవరికి కూడా నా ముఖము ఎత్తి చూపించుకోలేను, నన్ను నేను మరెవరి దగ్గర కనపరుచుకోలేనని ఒక్క దానివిగా లేదా ఒక్కడివిగా కుమిలి కుమిలి ఏడుస్తున్న పరిస్థితి సందర్భము నీలో ఉన్నదేమో, నాకైతే తెలియదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే జక్కయ్య యేసయ్య మీద ఆశ కలిగి ఆయనను చూడాలని ఆయనకు ఆశ పుట్టిందో, ఆయనను చూడాలనుకున్నాడో, వెంటనే యేసయ్య ప్రేమ జక్కయ్యను ఆకర్షించుకుంటూ పరిగెత్తుకుంటూ మేడు చెట్టు దగ్గరికి వెళ్ళిపోయేటట్టు చేసింది. ప్రియులారా, మేడు చెట్టు దగ్గరికి వెళ్ళటమే కాదు, అక్కడ నిలబడి జక్కయ్యతో మాట్లాడాడు. అంత మాత్రమే కాదు, జక్కయ్యతో అంటున్నాడు, నేను నీతో కూడా స్నేహము చేస్తాను, నేను నీతో పాటు నీ ఇంటికి వస్తాను అని ప్రభువారు చెప్పినట్లుగా మనము గమనించగలము. అవును ప్రియులారా, ఎంత గొప్ప దేవుడో మన దేవుడు. ఎందుకంటే జక్కయ్య అంటే ప్రజలకు అసహ్యం. వారు జక్కయ్యకు పెట్టుకున్న పేరు పాపి అని పెట్టుకున్నారు. కానీ యేసయ్య జక్కయ్య అంటే ప్రేమ. అందుకే ఆ చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు కన్నులెత్తి పైకి చూసి పలకరించాడు, ఆహ్వానించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆహ్వానం లేని పట్టణములోనికి వెళ్ళి మరీ యేసయ్య జక్కయ్య ఏ చెట్టు అయితే ఎక్కి కూర్చున్నాడో ఆ చెట్టు క్రిందికి వెళ్ళి జక్కయ్యను పరలోక రాజ్యమైనటువంటి తన ఆత్మీయ గృహానికి ప్రభువారు ఆహ్వానించినట్టుగా మనము చూస్తున్నాం. తన ప్రేమతో, తన మాటతో జక్కయ్య హృదయాన్ని గెలుచుకున్నాడు ప్రభువైన యేసు క్రీస్తు వారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఎలాంటి బలహీన స్థితిలో ఉన్నా, యేసయ్యపై చిన్న ఆశ ఉంటే చాలు, ఆయన నీ ప్రతి బంధకము నుండి కూడా నిన్ను విడిపిస్తాడు. ఎప్పుడైతే జక్కయ్యను యేసయ్య ఆహ్వానించాడో తన పాప పాత స్థితిని దేవుని దగ్గర ఒప్పుకున్నాడు. ఇదిగో ప్రభువా, నేను నా ఆస్తిలో సగము బీదలకిచ్చున్నాను అంటున్నాడు. దేవుడు నువ్వన్నీ ప్రియులారా, అక్కడ యేసు క్రీస్తు ప్రభు ఏమీ చెప్పలేదు. కానీ ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభుల వారి ప్రేమ జక్కయ్య హృదయాన్ని తాకిందో ఆయనలో ఉన్న సమస్త పాపాన్ని వదిలి పాపపు ధనము, అన్యాయపు ధనమంతా కూడా నాకొద్దు ప్రభువా అని చెప్పి ప్రజలకు ఇచ్చివేసినట్టుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో సభలు, ఎన్నో మీటింగ్స్, ఫోన్ల ద్వారా, టీవీల ద్వారా, లైవ్ ప్రోగ్రామ్స్ ద్వారా, దైవజనుల ద్వారా ప్రతి నిమిషము దేవుడు మనందరి హృదయము అనేటటువంటి తలుపు దగ్గరికి వస్తూనే ఉన్నాడు. కానీ మనం ఎంతవరకు ఆ వాక్యము విని, ఆయన మాట విని, ఆయన స్వరము విని ఆయనకు తలుపు తీసేవారిగా ఉన్నాం, ఆయనను మన జీవితంలోనికి ఆహ్వానించుకునేవారిగా ఉన్నామో ఈ రాత్రి మనము గ్రహించుకోవలసినటువంటి అవసరత ఎంతైనా ఉందని ఈ వాక్యము ద్వారా మీకు తెలియజేయాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, జక్కయ్యలాగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు కూడా యేసయ్యను ఎప్పుడైతే ఆహ్వానించుకుంటావో నీ జీవితము కూడా అనుకోని మలుపు తిరుగుతుంది. మలుపు తిరగటం మాత్రమే కాదు గాని నువ్వనేకులకు దీవెనకరముగా మారిపోతావని గుర్తుంచుకో. మరణించిన తర్వాత నీ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే పాపములో ఉన్న నీవు ఈ రాత్రి యేసయ్య రక్తము ద్వారా రక్షించబడాలి. ఈ లోకములో నీ ఆత్మను యేసయ్య రక్తము ద్వారా రక్షించుకొని నిత్య జీవము పొందుకొని నిత్య రాజ్యము స్వతంత్రించుకోవాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అన్న వచనము ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు గనుక నీ ఆత్మను రక్షించుకోగలిగితే జక్కయ్యకు కలిగిన పరివర్తన మనకు కలగాలని మన ప్రభు ఆశ కలిగి మన వైపు చూస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ కుటుంబంలో కోల్పోయిన సంతోషాన్ని మరలా నింపవలెనని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఈ రాత్రి కూడా దేవుడు తన ప్రేమపూర్వకమైన కళ్ళతో మిమ్మల్ని చూస్తున్నాడు. మీ జీవిత అవసరాలన్నిటిని గురించి ఆయనకు తెలుసు. మీ జీవితంలోని ప్రతి హృదయ కోరికలను తీర్చే యేసు మీ అవసరతలన్నీ ఆయనకు తెలుసు. ఈ రాత్రి మీకు నిస్సహాయముగా అనిపిస్తే, మీరు యేసు ప్రేమగల హస్తము మీకు తోడుగా ఉన్నదని గుర్తుంచుకోండి. వాక్యము సెలవిచ్చినట్లుగా నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు ప్రేమ బంధములతో మనలను ఆకర్షించుకొని ఉన్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితమంతా ఆయన చేతుల్లోనికి అప్పగించినట్లయితే రక్షణ యొక్క ఆనందాన్ని ఇప్పుడు పొందుకుంటారు. తద్వారా మీరు లోకములో శ్రమల ద్వారా నశించిపోయే మీ ఆత్మలను మరలా రక్షించి తన జీవాన్ని మీకు సమృద్ధిగా అనుగ్రహిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి మనమందరము కూడా అటువంటి కృపను పొందుకొని ఆయనలో జీవించేటటువంటి ధన్యకరమైన జీవితము కలిగి ఉండులాగున అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన మహిమ కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరొక మారు ఈ రాత్రికాల సమయంలో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, నశించిపోయే దానిని వెతికి వచ్చిన మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. మమ్మను ప్రేమించి సిలువపై మమ్మను రక్షించడానికి వెతుక్కుంటూ వచ్చావు. అయ్యా, ఈ రాత్రి మేము నీ సిలువను మా ఆత్మీయ కళ్ళతో చూచుటకు మాకు సహాయము చేయము. దేవ, మమ్మలను నీతిమంతులనుగా తీర్చుము. నశించుచున్న మా ఆత్మలను ఈ రాత్రి రక్షించి నీ యొక్క రక్షణ ఆనందము మాకు అనుగ్రహించుము. ప్రభువా, మాకు కలుగు అనేక ఆపదల నుండి మమ్మలను తప్పించి నీ రక్షణ ఆనందపు బావులలో ఉన్న నీళ్లను మేము చేదుకొనున్నట్లుగా మాకు కృపను దయచేయము. నశించిపోయే మా కుటుంబ సభ్యులను నీ ప్రేమ బంధములతో నీలోనికి ఆకర్షించుకొనుము. అయ్యా, ఈ రాత్రి మాకు అనుగ్రహించిన నీ దివ్య ప్రేమ సంతోష సమాధానాల కోసము నీకు కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, మేమెల్లప్పుడూ నీలో జీవించుటకు కృపను అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.